ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రంలో. దా జానకిరామ్, తులారాశి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది భవిష్యత్తు యోగ బలంది రాజకీయ రంగంది సంతానంది సంసారంది కళ్యాణంది యోగంది బలంది పర్సనల్ లైఫ్ది ప్రేమ విషయంది విద్య విషయంది ఉద్యోగ విషయంది కళాయోగంది కళ్యాణ యోగంది మణాయోగంది బిజినెస్ యోగంది వ్యవసాయ విషయంది ఎలా ఉంది తీ. ముఖ్యంగా తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చిండు వారి జాతకంలో, తొమ్మిది గ్రహాలు, భోళాశంకరుడు వచ్చిండు. తులారాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం అద్భుతమైన యోగం ఉంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అద్భుతమైన యోగం ఉంది. కానీ గత మూడు నాలుగు నెలల నుంచి మాత్రం చాలా ఇబ్బందులు వచ్చినాయి వారి పేరు మీద. జాతకంలో చిక్కులు చికాకులు చాలా వచ్చినాయి ఉగాది నుంచి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ధన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందులు చిక్కులు చికాకులు వచ్చినాయి. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వారికి శని ఆరవ స్థానంలో రాబోతుంది. కాబట్టి జూన్ నెల నుంచి పడితే మాత్రం రెండు వేల జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి జూన్ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి రెండు వేల ఐదవ సంవత్సరం నుంచి పడితే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చాలా వరకు బాగుంటుందండి వారి పేరు మీద. రెండున్నర సంవత్సరాలు చాలా మంచిగా ఉంటుంది. శని అంతర్దశ శని ఆరవ స్థానంలో రాబోతూ నడుస్తుంది వారి జాతకంలో. ధన విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో మంచిగా ఉంటుంది. అది కూడా మాత్రం ఏ వయసు వారికి ఉంటుందంటే మాత్రం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పడితే ముప్పై ఏడున్నర సంవత్సరాలు ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వారి పేరు మీద. ముప్పై ఎనిమిది సంవత్సరాలు దాటిన వారికి శని అంతర్దశ నడుస్తుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చినా కూడా మాత్రం శని మంచి స్థానంలో ఉన్నాడు. శనిగ్రహం అనేది వారికి శుభస్థానంలో ఉన్నాడు. శనిగ్రహం శుభస్థానం ఉన్నందువలన వారికి ఎక్కడ పోయినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇక రాహుగ్రహం కూడా మంచిగా ఉంది వారి పేరు మీద. రాహుగ్రహం మంచి మంచిగా ఉన్నందువలన వారికి చాలామంది గొప్ప గొప్ప వారు పరిచయం అయ్యే అవకాశం ఉంది. ధన విషయంలో, రుణ విషయంలో, వ్యాపార విషయంలో, పర్సనల్ లైఫ్లో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, దగ్గర వాళ్ళు కావచ్చు కావచ్చు దూరం వాళ్ళు కావచ్చు, కోటీశ్వరులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా పరిచయం అయ్యే అవకాశం ఉంది. యోగం తిరిగే అవకాశం ఉంది. రెండున్నర సంవత్సరాలు వారికి అదృష్ట యోగం ఉంటుంది. నేను చెప్తే జరగదండి, ఎవరు చెప్పినా జరగదండి. వారు మాత్రం ప్రయత్నం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం బాగుంది, రాహుగ్రహం మంచిగా ఉంది, శనిగ్రహం మంచిగా ఉంది, కేతుగ్రహం మంచిగా ఉంది. గురుబలం అయితే అష్టమ స్థానం నవమ స్థానంలో నడుస్తుందండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ నెల అష్టమ నవమ స్థానంలో నడుస్తుంది కాబట్టి రెండు మూడు నెలలు ఇబ్బంది ఉంటుంది. గురువు ఇబ్బంది పెడతాడు. గురువు ఇబ్బంది పెడతాడంటే ఈ మూడు గ్రహాలు బాగున్నాయి, ఒక గ్రహం బాగాలేదు. బాగాలేదంటే యావరేజ్గా ఉంది, దానివలన వీరికి ధనం నిలవదు. కానీ దసరా నుంచి నిలిచే అవకాశం ఉంటుంది. నవగ్రహాలు వీరికి నాలుగు గ్రహాలు అద్భుతంగా ఉన్నాయి, ఐదు గ్రహాలు ఇబ్బందికరం ఉన్నాయి. చంద్రబలం బాగాలేదు కాబట్టి మనసు ఒక్కాడ ఉండదు, గంటకో దిమాగు ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండదు, చికాకులు వస్తాయి. రెండవది మాత్రం కుజగ్రహం బాగాలేదు కాబట్టి కోపం చాలా ఉంటుంది, ఆవేశం చాలా ఉంటుంది. ఎంత కోపం ఆవేశం వచ్చినా వీరు మాత్రం దాన్ని కంట్రోల్ చేసుకునే యోగం ఉంటుంది. బుధాగ్రహం కూడా బాగలేదు కాబట్టి వీరి పేరు మీద ఆలోచన శక్తి ఒక్కాడ ఉండదు, వ్యాపార విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మూడోది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం రవిగృహం గ్రహం కూడా బాగాలేదు. రవిగ్రహం బాగాలేనందువలన వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని అపకీర్తులు వస్తాయి. అమ్మాయిల నుంచి కావచ్చు, అబ్బాయిల నుంచి కావచ్చు, అమ్మాయిలు ఉంటే అబ్బాయిలు, అబ్బాయిలు ఉంటే అమ్మాయిలు, లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ నుంచి లేడీస్కు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ వివాహమైన వారికి భార్య భర్తల్లో మాత్రం చాలా యోగం ఉంటుంది. భర్త నుంచి భార్య కన్నా మంచి జరిగే అవకాశం ఉంది, భార్య నుంచి భర్త కన్నా మంచి జరిగే అవకాశం ఉంది. సంతానం నుంచి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. సంతానం చిన్నపిల్లలైనా సరే మాత్రం గొడ్డొచ్చిన వేళ బుడ్డొచ్చిన వేళ అంటారండి. కాబట్టి సంతానం నుంచి కూడా అదృష్టం కలిగే అవకాశం ఉంది. లేదా ఆల్రెడీ సంతానం కలిగి వారితో ఇబ్బందులు పడ్డవారు వారు ఎదుగుతున్న కొద్ది వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే కొందరికి పుట్టుక నుంచి అదృష్టం ఉంటుందండి, కొందరికి కళ్యాణం నుంచి అదృష్టం ఉంటుంది, కొందరికి పిల్లల నుంచి అదృష్టం ఉంటుంది, కొందరి పిల్లలు పెద్ద కాగానే అదృష్టం ఉంటుంది, కొందరికి నడియుడు రాగానే అదృష్టం ఉంటుంది. అదృష్టం అంటే మంచి జరగటం, అదృష్టం అంటే కోట్లు రావటం, అలాగే బంగారు బిళ్ళలు దొరకటం, బంగారు కొండలు దొరకటం కాదండి, మంచి జరగటం. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే చిత్ర నక్షత్ర వారికి చిత్ర విచిత్రమైన పరిస్థితి ఉంటుంది వారి జాతకం మీద. వారి జాతకంలో చూడాలంటే మాత్రం వారు ఏ రంగంలో అయినా సరే బాగుపడే యోగం ఉంటుంది. చిత్రా నక్షత్రం వారు లక్కీ నెంబర్ ఆరులో పుట్టినవారు, పదిహేనులో పుట్టినవారు, అలాగే ఇరవై నాలుగవ తేదీలో పుట్టినవారు, శుక్రవారం, శనివారం, మంగళవారం ఈ గడియలో ఏ నెల కానీ ఏ సంవత్సరం పుట్టిన వారే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది స్వాతి నక్షత్రం నాలుగవ తేదీలో పుట్టినవారు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పదమూడవ తేదీలో పుట్టినవారు, అలాగే వీరి జ్యోతిషంలో ఇరవై రెండవ తేదీలో ముప్పై ఒకటవ తేదీలో పుట్టినవారు ఏ నెల కావచ్చు, ఏ సంవత్సరం కావచ్చు, శుక్రవారం పుట్టినరోజు చాలా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆడవారు కానీ కావచ్చు, మగవారు కానీ కానీ కావచ్చు. వీరి జాతకంలో చూడాలంటే ఈ సంవత్సరం చాలా వరకు మంచి ఫలితం ఉన్నదండి. గత మూడు నెలలైతే చాలా ఇబ్బంది పడ్డారు. మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు చాలా ఇబ్బంది పడ్డారండి. జూన్ నెల మంచిగా ఉంది వీరి జాతక బలానికి. వ్యాపారస్తులకు వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగస్తులకు ఉద్యోగ ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఇలా జ్యోతిష్యంలో ఒక ఒక పొలిటికల్ లీడర్ పేరు చెప్తున్నానని అనుకోవద్దండి. రేవంత్ రెడ్డిది కూడా Thula Rasi అని విన్నాం, చాలా వరకు మాత్రం యూట్యూబ్లో కూడా విన్నాం, పంచాంగంలో కూడా విన్నాం, చాలామంది నోటి వెంట విన్నాం. అతనికి నడుస్తున్నది మాత్రం శని మంచి స్థానం నడుస్తుండు, రాజయోగంలో నడుస్తుండు. అయినా సరే ఆయనకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఎందుకు వస్తున్నాయంటే వయసు వయసు ప్రభావం. ముప్పై నా ఎనిమిది సంవత్సరాల నుంచి వారికి శని అంతర్దశ మొదలైంది. శని మంచి స్థానంలో ఉన్నాడు, శని అంతర్దశలో చెడు చేస్తుండు కాబట్టి ఆయన కక్కలేక మింగలేక పరిస్థితి నడుస్తుంది. ఫ్యూచర్ బాగుంటుంది. అలాగే ఈత ఇతననే కాదు, ఈ వయసులో ఉన్నారు, ఈ రాశి ఈ నక్షత్రంలో పుట్టిన వారు చాలామందికి అసలు పొజిషన్ నడుస్తుంది, ఫ్యూచర్ కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరు జాతకంలో చూడాలంటే మాత్రం వివాహం కాని వారికి కళ్యాణ ప్రాప్తి వస్తుంది, వివాహమైన వారికి సంసారంలో మంచిగా ఉంటుంది, సంతానం కలగని వారికి సంతానం జరిగే అవకాశం ఉన్నాయి. అన్నీ బాగున్నాయి. కానీ దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే నరదృష్టి మంచిది కాదండి. నరదృష్టికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప వారే సరే దెబ్బతిన్నారంటే ఇది కలియుగం. మనిషికి మనిషే శత్రువు. కానీ నరదృష్టికి నాపరాలే పగిలిపోతాయండి. నరదృష్టి తొలగించుకోవాలి, అద్భుతంగా ఉంటుంది వారి జాతక బలంగా. అలాగే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే కులదేవతని ఆరాధన చేయటం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరికి ఎంత వస్తాయి చేత అవుతుందో వాళ్ళు చేయాలండి. చేస్తే మంచిది. ముఖ్యంగా ఇనుము వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం రక్షణ రంగంలో సంబంధించిన వారు, ఐఏఎస్, ఐపీఎస్, మిలిటరీ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వస్తుంది. అలాగే డ్రైవర్స్ ఫీల్డ్కి ఎవరు చేస్తారు, లారీ డ్రైవర్ కావచ్చు, లేదా బస్ డ్రైవర్లు కావచ్చు, ట్రైన్ డ్రైవర్లు కావచ్చు, ఇటువంటి వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విమానం తోలే వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మెకానిక్ సంబంధించిన వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలంటే బంగారం అచ్చుబాటు ఉండదు వీరికి, భూమి అచ్చుబాటు ఉంటుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం నీటి వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. నీళ్లు అంటే అండి వట్టి నీళ్ళనే కాదు, వారు కూల్ డ్రింక్స్ కావచ్చు, ఏదైనా నీటితో కలిపేది ఏ వస్తువులైనా కావచ్చు, ఆ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు కళారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. క్రీడారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అంతా బాగుంది. కానీ అల్లు నోట్లో శని అన్నట్టు వీరి మీద నరదృష్టి ఎక్కువ ఉన్నది. అలాగే మాత్రం నరఘోష అధికం ఉంది. వీరి జాతకానికి చూడాలంటే నరఘోష చాలా వలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి తెలిసిన జ్యోతిష్యుల కాడ జ్యోతిష్యుల నమ్మకం ఉన్న జ్యోతిష్యులు కూడా వద్ద కానీ మీరు శాంతి చేసుకోవచ్చు, లేదా సద్బ్రాహ్మణులతో శాంతి చేపించుకోవచ్చు. లేదా మాత్రం మీరు మా నంబర్ ఉంటుందండి, మా నంబర్ ఫోన్ చేస్తే దానికి ఏం చేయాలనేది సొల్యూషన్ చెప్తామండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.